సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల పరిషత్ కార్యాలయంలో సోమవారం ఎంపీడీఓ ప్రవీణ్ ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ల పరిచయ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ నూతన సర్పంచులను ఉద్దేశించి ప్రసంగించారు. గ్రామాల సమగ్ర అభివృద్ధికి మౌలిక వసతుల కల్పనపై ప్రత్యేక దృష్టి సారించాలని, ముఖ్యంగా పరిశుభ్రత, పారిశుద్ధ్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ప్రతి గ్రామానికి సురక్షితమైన మంచినీటి సరఫరా అందేలా చర్యలు తీసుకోవాలని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా నూతనంగా గెలుపొందిన సర్పంచులందరినీ శాలువాలతో సత్కరించారు. కార్యక్రమంలో M P D O Kadavergu Praveen, M P O Paka Manjula, S I Boyani Soujanya, market committee chairman Pulikrishna, vice chairman Chiliveri Srinivasa Reddy, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, పలు గ్రామాల సర్పంచులు పాల్గొన్నారు.
వాటి మీద మీరు శ్రద్ధ పెట్టి వాటిని ఒక నెల రెండు నెలల లోపల స్ట్రీమ్ లైన్ చేసి ఎంప్లాయీస్ లేకపోతే ఏ విధంగా చేయాలి. నేను మీరు లేనప్పుడు ప్రతి ఒక్క జనరల్ గ్రామ పంచాయత్ సెక్రటరీలకు మీటింగ్ పెట్టి వాళ్ళకు దిశ దశ నిర్దేశం చేసి వీటి మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పి వాళ్ళకు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఎప్పుడు నీరు మనం అందించకపోతే రోగాల పా పాలవుతారు. రోగాల పాలిట పడితే ఏ హాస్పిటల్ ఖర్చులు మీ అందరికీ తెలిసినాయి. కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఒక శుభ్రమైన నీరు అందించాలి. వీటి మీద శ్రద్ధ పెట్టండి. కాబట్టి మీరు ఎంతసేపు మా భర్త చూసుకుంటే వచ్చినోడికి కూడా గుర్తు లేకపోతే వాడికి వీడికి పంచాయతీ పాతకాలంలో ఇప్పుడు తగ్గిపోయినాయి. కానీ ఎన్టీ రామారావు గారు ఎనభై ఐదుకు ముందు నేను ఎంజిఎం ఆసుపత్రిలో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ కదా, సర్పంచ్లో ఎవడు గెలవలే. నా దగ్గర ఉన్న ఆ మండలంలో గెలవలే, ఈ మండలంలోనే కాంగ్రెస్ పార్టీలో ఉన్న గెలవలే, వేరే పార్టీలో ఉన్న గెలవలే.